Rajanna Sircilla జిల్లా ఇల్లంతకుంట మండలంలోని జంగారెడ్డిపల్లి గ్రామంలో ఘనంగా జరుగుతున్న శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ప్రత్యేక పూజలు నిర్వహించారు. కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ మన ఇల్లంతకుంట మండల ప్రజలకు, మానకొండూరు నియోజకవర్గ ప్రజలకు అందరిపై ఆ శ్రీ రామలింగేశ్వర స్వామివారి కృపా కటాక్షం ఉండాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ కమిటీ సభ్యులు, వివిధ శాఖల అధికారులు చూసుకోవడం జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని సర్పంచులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
రామలింగేశ్వర స్వామి జాతరకు చేసిన భక్తులకు, అదేవిధంగా మండల ప్రజలకు ఆయన కరుణా కటాక్ష రామలింగేశ్వర స్వామి జాతరకు వచ్చేసిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.